ప్రొఫెసర్ రాబిన్సన్ అమెరికాలో ఉన్న సౌత్ కరోలినా విశ్వవిద్యాలయం అధ్యక్షుడు. ఆయన గ్రీకు తత్వశాస్త్రంలో దిట్ట. అమెరికాలోని కొన్ని విశ్వవిద్యాలయాల నుండి వివిధ శాఖలకు సంబంధించిన ఆచార్యులు ఒకసారి చెన్నై వచ్చారు. నేను రాబిన్సన్తో, మీరు ఒకమారు తప్పకుండా కంచి వెళ్ళి మహాస్వామి వారి దర్శనం చేసుకోవాలి అని అన్నాను. అంతే, అతని కళ్ళు ఆనందంతో వికసించాయి. ఆ రోజే అతను కంచి యాత్రా విశేషాలను నాకు చెప్పాడు. అందరూ చిన్న చిన్న గుంపులుగా కంచి మొత్తం తిరగడం ప్రారంభించారు. కానీ వారికి శంకరమఠం కానీ పరమాచార్య స్వామివారు కానీ తెలియదు.